అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మైనార్టీల అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేసేది తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే. సుపరిపాలన తొలి అడుగు సభలో స్పష్టం చేసిన రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ ట్రైబల్ యువతతో ర్యాలీ నిర్వహించిన రాష్ట్ర S T cell general secretary Avula Mallikarjuna. Madanapalle R D O ఆఫీసులో వాహన తనిఖీ సర్టిఫికెట్లు, ఇతర సేవలు అందేలా చర్యలు చేపడతాం. లారీ ఓనర్ అసోసియేషన్ కు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, మంత్రి ఎన్ఎండి ఫరూక్. వైసీపీ నేత రమేష్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని పోలీసులు అరెస్ట్ చేశారు. మీడియా సమావేశంలో అరెస్టును సమర్థించిన కూటమి నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి నియోజకవర్గంలో నేడు నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎంఎండి ఫరూక్ హాజరయ్యారు.
మదనపల్లి గ్రామీణ మండలం కోలబైలు పంచాయతీ జామతోట కాలనీలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటు రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొని ఏడాది పాలనలో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను అందజేశారు. రాష్ట్ర మంత్రి రాక సందర్భంగా కోలబైలు తెలుగుదేశం నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. మంగళహారతితో మహిళలు అభిమాన నాయకులకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఫరూక్ మాట్లాడుతూ చేతగాని హామీలు ఇచ్చి రాష్ట్రాన్ని ఐదేళ్ల పాటు అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి నుంచి రాష్ట్రాన్ని రక్షించేందుకు కూటమి పార్టీలు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఏడాదిలో ఒక్కొక్కటిగా పూర్తి చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు దేశ చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. మైనార్టీల అభ్యున్నతి కోసం తెలుగుదేశం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పడానికి హజ్ హౌస్ నిర్మాణం, అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడి భవనాలు నిర్మిస్తుండటం నిదర్శనమని తెలిపారు. ఆనాడు అన్నా ఎన్టీఆర్ ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడేందుకు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే ఆయన ఆశయాలను కాపాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి పునర్నిర్మాణాన్ని ప్రారంభించి ఐదున్నర కోట్ల ఆంధ్రులకు ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ వృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు పెన్షన్ అందిస్తూ వారి ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఒక బిడ్డకు పదమూడు వేలు ఇస్తే నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చదువుకునే ప్రతి బిడ్డకు పదమూడు వేల రూపాయల చొప్పున అందించి కుటుంబ పెద్దగా నిలిచారని గుర్తు చేశారు.
ఏనుగుబడిన కోళ్లబైలు పంచాయతీని ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయటం జరిగిందని తెలిపారు. తెలుగుదేశం మాటల ప్రభుత్వం కాదని అభివృద్ధి చేసి చూపిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadendla Vidyasagar, Srinivasa Naidu, Reddy Royal, J V Ramana, dance Reddy, Errabelli Venkataramana Reddy, Rayachoti Sasikumar, Purushottam, J C B Venu, G V Naidu, Jafar Unisa, Reddibu, Kavithamma, Shyamalamma, Chella Mallikarjun Naidu, Nandakumar, Raghupathi Naidu, R S Hemsheer, Naveen Chowdary, Bellireddy Prasad, Christian minority cell నాయకులు John Babu, Sarpanch Madhu, J C B Madhu, Srinivasulu Naik, M P D O Taj Masoor, Bala Mani Shekhar, Jangam Sudhakar పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ స్థలాలను చూశాను. ఇప్పుడు చూసిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. షాజహాన్ బాషా గారు మొత్తం రెండు కాంప్లెక్స్ కట్టడం, ఇంకా కాంప్లెక్స్ కట్టాలి, ఇంకా అభివృద్ధి చెందాలా, ఏదైతే మైనార్టీ వర్గాలు ఉన్నారో వారికి ఏదైనా సేవలు అందించాలో, వారి ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారికి మనో వారి హృదయాలను ఆకర్షించాలని చెప్పి ఈరోజు ఒక బోర్డుతో ఇటువంటి కాంప్లెక్స్ కట్టడం చాలా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ధైర్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎవరినైనా సంజాయించవచ్చు కానీ ఎవరికైనా చెప్పొచ్చు కానీ మైనార్టీలు చెప్పాలని చాలా ఇబ్బంది. ముస్లిం సోదరులు అర్థం చేసుకోలేరు. ఓ అభివృద్ధి చెందుతా ఉంటే అతని మీద అతనికి ఎప్పుడు వేలెత్తి చూపడమే తప్పనించి అభివృద్ధిని ఆకాంక్షించరు. ఎందుకంటే బాగా చదువు వెనుకబడ్డారు కాబట్టి. మరి చాలా మంది వచ్చారు, మీరందరూ పేదవారు, శ్రామికులు, కష్టజీవులు అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంది. మీ కుటుంబ సమస్య, పిల్లల సమస్య, మీ సమస్య, భర్త సమస్య, ఒకరి ఇల్లు లేదు, ఒకరి ఇల్లు కావాలా, పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇల్లు కావాలా, వాళ్ళ అభివృద్ధి కావాలా, మీరు అభివృద్ధి చెందాలా, కుటుంబం నడవాలా. ఇవన్నీ నేను చేయాలంటే మీరు కష్టపడాలా. కష్టపడాలంటే రెక్కపడితే కానీ నొక్కాడదు. దాన్ని గుర్తించే ఈరోజు చెప్పారు చాలా విషయాలు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ. ఇందాక చెప్పారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఇప్పుడు చెప్పేవారు. ఆయన ఒకటే నినాదం చెప్పేవారు, సమాజమే అనేది ఒక దేవాలయం లాంటిది. ఎందుకంటే అన్ని కూడా సమాజం నుంచి వచ్చాయి, అన్ని కూడా రాజకీయాలతో లబ్ధి అయినాయి. అన్ని ఏ మీకు ఏ చరిత్ర చూసినా, ఏ మత చరిత్ర చూసినా కూడా వాళ్ళు చాలా ఈ ఈ సమస్యలను గురించి చాలా విషయాలు చెప్పారు. స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇందాక రోడ్డు వేశాడు ఆయన. ఇప్పుడు ఈ రోజు రోడ్డు ఏ రోడ్డు ఇక్కడి నుంచి వచ్చింది? దాదాపు నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన ఇక్కడ రోడ్డు వేసినాడంటే మీరందరికీ మరి ప్లెయిన్ ఏరియా కూడా కాదు ఇది. గుట్టలు ఎక్కినారు, కొండలు ఎక్కేశారు మీరు. ఈ ప్రభుత్వ స్థలంలో మీకు చాలా సౌకర్యాలు కావాలా, నీళ్ళు డ్రైనేజ్ కావాలా, ఆ డ్రైనేజ్ వల్ల మళ్ళీ మంచినీళ్ళు కింద నుంచి పైకి తీసుకురావాలా, ఇటు పైకి తీసుకురావాలంటే మళ్ళీ పంపులు ఏర్పాటు చేయాలా, పంపుల ద్వారా మళ్ళీ మంచినీళ్ళు మనకి సరఫరా చేయాలా. మళ్ళీ కాలనీ ఇచ్చినామని సంతోషం కాదు, కాలనీ ఇచ్చిన తర్వాత సదుపాయాలు కావాలా. ఎన్ని ఇచ్చినా కూడా సదుపాయాలు మనకు చాలా తక్కువగానే ఉంటాయి.
బట్ ఈరోజు ఎంత ఆర్థిక ఆయన చెప్పాడు ఇందాక, ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంటే గత ప్రభుత్వం చేసిపోతే దానికి వడ్డీ కట్టాలి, నెల నెల వడ్డీ కట్ అయిపోతుంది. మనకు అడిగినా అడగకపోయినా మనం సంపాదించిన డబ్బులు మనకు వచ్చే వనరు నుంచి ఆ డబ్బు తీసుకుంటారు, అసలు తీసుకుంటారు. అసలు ఎంత అయితే మనం అగ్రిమెంట్ చేశామో ప్రభుత్వం వాళ్ళు తీసుకున్న వాళ్ళ దగ్గర ఆ రెండు డబ్బులు పట్టుకుంటే మిగిలిన డబ్బుతో రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి. ఈరోజు డెబ్బై వేల కోట్ల రూపాయలు వెచ్చించే చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఉచితంగా సేవ చేయాలా? ఇందాక నేను చెప్పినటువంటి మీకు ఆ సమస్యలు ఏమి ఉన్నాయో చాలా సమస్యలు. ఒక పిల్లవాళ్ళు చదివించుకుంటే మీకు సమస్య, అటువంటిది ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు షాజహాన్ గారు చెప్పారు, ఒకటి పన్నెండు మంది పిల్లలు ఉంటాయి.
ఇంకా అదే విధంగా ఈరోజు ఈ శ్రీధర్, మళ్ళీ రామకృష్ణ అన్న, ఇంకా చెప్తే ఎంపీపీ గారు, మధు మసూదన్ రెడ్డి గారు, ఎంతమంది ఇంకా పేర్లు చెప్తే సాయంత్రం వేళ అయిపోతుంది.
డాన్స్ రెడ్డి
ఇంకా
నా డాన్స్ రెడ్డి నో.
ఆ విధంగా ఉన్న నాయకులు మీరు నా ముందు కూర్చొనున్న కోళ్లబయలు పంచాయతీ అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెళ్ళకి అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నిన్న నిన్న నిన్నే వాసన చూస్తాను.
నేను రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇచ్చిన ఈ కాలనీ, దాని తర్వాత దీని రూపురేఖలు చూస్తే చాలా బాధాకరమైంది. ఎక్కడ చూస్తే గుంతలమయం, మోటార్ సైకిల్ చాలా దూరం, సైకిల్లో కూడా రాలేదు, సైకిల్ కాదు నడుచుకొని కూడా రాలేని పరిస్థితి ఈ ఏరియాలో ఉన్నది. వచ్చి చూసిన తర్వాత మనసు కుదించిపోయి తప్పకుండా ఈ ఏరియాకి పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక బాధ్యత, ఒక కంకణం కట్టుకున్నా. ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఆ రోజు నాకు అడిగింది ఒక్క వీధి మాత్రమే. అన్నా ఈ మెయిన్ రోడ్ ఒకటి వేసి అన్నా చాలు మాకు, ఇంటర్నల్ రోడ్ కథ చూస్తామన్నా. మనము అక్కడికి ఆగలేదు, ఇంటర్నల్ రోడ్ ఇచ్చాము. మళ్ళా ఈ ఒక ఇంకొక రోడ్డు మీకు ఇట్లా మీరు బాబు కాలనీ నుంచి పోవడానికి కష్టమవుతుందని చెప్పి ఒకటిన్నర కోటి రూపాయలతో ఇక్కడ ఒక సిమెంట్ రోడ్ ఇచ్చాము, జామ్ జామతోట కాలనీ రోడ్డు. ఈ రోడ్డు మీ పిల్లలకు ఎక్కడ ఊర్లో వెళ్ళాలా, లేదా మీ పిల్లలకు స్కూల్ తీసుకు వెళ్ళాలా, మీకు ఏదైనా అవసరం అంటే ఈ రోడ్లో మీరు రెండు నుంచి మూడు నిమిషాల్లో మీరు దాదాపు మీరు మెయిన్ రోడ్లో కలుస్తారు. ఇవన్నీ ఎవరి కోసం చేశారు? మాట ఇచ్చాం ఎలక్షన్ లో, మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి దిశలో నడిపిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము, కానీ ఎక్కడ కూడా మదనపల్లి అభివృద్ధి వెనకాడమని చెప్పి తెలియజేస్తాం. దాదాపు ఎన్ఆర్ఈజిఎస్ లో ఇప్పటికీ ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఒక మంచి మహోత్సవ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. అదే అదేవిధంగా మీకు టూరిజంలో దాదాపు పన్నెండు కోట్లు ఇచ్చాము, డిఎంఎఫ్ లో దాదాపు పదహైదు కోట్లు ఇచ్చాము. ఇవే కాకుండా ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ, మండల్ గ్రాంట్ కానీ, అదే కాక పంచాయత్ గ్రాంట్ కానీ, అన్ని విధాలుగా బోర్లు నీళ్లు లేకపోయినా, డబ్బులు లేకపోయినా సకాలంలో అభివృద్ధి చేసి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏ కష్టం వచ్చినా అది నాకు వచ్చినట్లు నిరంతరం నిత్యం పనిచేస్తూ వస్తుంది. ఇదే కాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమీ బాగలేదు. రాష్ట్రం ఆర్థికంగా కుదించిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తుడిచేశారు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ. ఎక్కడ ఆర్థిక వ్యవస్థ బలంగా లేదు. ఎటువంటి సందర్భం.
వైసీపీ నాయకుడు రమేష్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఈ రోజు మదనపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు మీడియా సమావేశం.
ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిపై వైసీపీ నాయకులు రమేష్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై స్పందించి ఘాటుగా సమాధానమిచ్చిన రాయలసీమ జనసేన కన్వీనర్ రామ్దాస్ చౌదరి, తంబలపల్లె పరిశీలకులు మల్లికార్జున్ నాయుడు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు Sriram Chinnababu, parliament general secretary Doraswamy Naidu, market yard chairman Jangala Sivaram, ఒకటి రెండవ ఆర్టీసీ డిపో అధ్యక్షులు నాగూరు వలి, జనసేన చేనేత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేంద్ర, నాగరాజు, అర్జున్, రామ్మోహన్, గోపాలకృష్ణ, నాగవేణి, పద్దు, తెలుగు యువత నియోజకవర్గ ఉపాధ్యక్షులు ఉమేష్ బోనాల, తెలుగు యువత నాయకులు మహమ్మద్ ఖాన్, బండి అమరా, బీజేపీ యువ నాయకులు శ్రీకాంత్ పాల్గొన్నారు.
రమేష్ కుమార్ రెడ్డి అసలు ఆయనకి సిగ్గు, శరము, నీతి నియమాలు ఏమీ లేవని ఆయన మాట్లాడిన తీరు చూస్తా అంటే మాకు అర్థమైంది. మీ తండ్రి స్వర్గీయ రాజగోపాల్ రెడ్డి గారు చాలా పెద్ద ఆయన, పెద్ద మనిషి. ఆయన కాలం నుంచి కూడా ఎన్టీ రామారావు గారి మన్ననలు పొంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మెలుగుతూ తెలుగుదేశం పార్టీ మీ కుటుంబానికి ఎన్నో అవకాశాలు కల్పించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగస్వామి.
వీళ్లకు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. మదనపల్లి వైసీపీ వాళ్ళకి కావచ్చు, రాయచోటి వైసీపీ వాళ్ళకి కావచ్చు, ఈ పార్లమెంట్ అంతా కూడా ఎట్లుండారంటే వీళ్ళందరూ ఈ మదనపల్లిలో కావచ్చు, ఆయన మైనారిటీని తీసేసి వీళ్ళు టికెట్లు తెచ్చుకోవాలని వీళ్ళు ముందుగా పరిగెత్తున్నారు ప్రెస్ మీట్లకు. అక్కడ చూస్తే రాయచోట్లో శ్రీకాంత్ రెడ్డిని కాదని రమేష్ రెడ్డి నేను తెచ్చుకోవాలా, జగన్ దగ్గర మార్కులు కావాలని కొట్టేయాలని సస్తా ఉన్నారు వీళ్ళు టికెట్ల కోసం. అప్పుడే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఉంది.
ఈ నెల పదకొండవ తేదీ R T C Madanapalle R T C employees one and two depot గౌరవాధ్యక్షులుగా ఎన్నుకోబడిన సందర్భంగా మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, కూటమి నాయకులు, ఆత్మీయులు, స్నేహితులు, నన్ను అభిమానించే నా తమ్ముళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా.
లారీలు, ట్రక్కులు, బస్సులు, ఆటోలు, ఇతర వాహనాల రిజిస్ట్రేషన్లో ఎఫ్సీ మదనపల్లి ఆర్టీఓ ఆఫీసులోనే సేవలందించేందుకు చర్యలు చేపడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
సోమవారం ఎమ్మెల్యే నివాసం వద్ద మంత్రి ఎన్ఎండి ఫరూక్ కు లారీ అసోసియేషన్ సభ్యులు ఆర్డీఓ కార్యాలయంలో అందిస్తున్న సేవలు రాయచోటికి బదలాయించటంపై అభ్యంతరాలు తెలుపుతూ వినతి పత్రం సమర్పించారు. దీనిపై స్పందించిన మంత్రి ఎమ్మెల్యే గతంలో లాగానే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలోనే యజమానులకు అందించాల్సిన సేవలను ఇక్కడే అందించేలాగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రమణ రాష్ట్ర మంత్రితో మాట్లాడి సేవలు పునరుద్ధరించేలాగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్యే నివాసానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ను స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు పెద్ద ఎత్తున సన్మానించారు. ఈ కార్యక్రమంలో S M Rafi, John Babu, J C B Venu, Chippili Gurunath Yadav, Belli Reddy Prasad, M L A సోదరుడు జంషీర్, లారీ అసోసియేషన్ సభ్యులు జేవి రమణ, శశికుమార్ పాల్గొన్నారు.
ఫిట్నెస్ ఎఫ్సి అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్. ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవడానికి రాయచోటికి వెళ్ళే అవసరం వచ్చింది. కొత్తగా ఏటీఎస్ సిస్టమ్ తెచ్చారు, అది ప్రైవేటైజ్ చేశారు ఎఫ్సి సెంటర్. దానివల్ల ఇది చాలా కష్టంగా ఉంది. నేను మా అన్న ఎన్వీఆర్ సూర్యన్న గారు లారీప్పుడు నేను తక్షణం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండా నేను దానికి పరిష్కారం చేస్తాను, ఏదో ఒక రెమెడీ తీస్తానని చెప్పారు. నేను రెండు మూడు రోజుల్లో విజయవాడ వెళ్తాను, ఖచ్చితంగా మాట్లాడి ఎఫ్సి సిస్టమ్ మదనపల్లిది మదనపల్లిలోనే ఉండాలా, ఎందుకంటే రాయచోటి కన్నా ఎక్కువ బండ్లు ఇక్కడే ఉన్నాయి. అక్కడ లారీలు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ లారీలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, అన్నీ. ఆటో కూడా ఎఫ్సీ ఆడిపోవాలా, రాయచోటికి పోవాలా. ఇక్కడ ఎఫ్సి చలాన్ ఐదు వందలు ఉంటే ఖర్చు రెండు వేలు, ఎఫ్సి చలాన్ లారీకి రెండు వేలు ఉంటే ఏమి పోయి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ ఎనిమిది వేలు. సో ఇది ఎనలేని భారం. ఇది ఇది సబ్జెక్ట్లో.
రాజంపేట ఎంపీ వైసీపీ యువ నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అక్రమ కేసులతో అరెస్టు చేసి కక్ష సాధింపు చర్యలు పాల్పడుతుందని వైసీపీ రాష్ట్ర S T cell general secretary Avula Mallikarjuna విమర్శించారు. అక్రమ అరెస్టు నిరసిస్తూ పెద్ద ఎత్తున యువతతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజాపేట ఎంపీగా మూడు పర్యాయంలో ఆధ్యాత్మిక మెజార్టీతో గెలిపించిన నేతను అక్రమ కేసులతో అరెస్టు చేయడం కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు నిదర్శనమని దుయ్యబట్టారు. యువ నాయకుడిని ఓడించేందుకు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిని ఎన్నికలు బరిలో దించి ఓటమి చెందిన కూటమి పార్టీలు అక్రమ అరెస్టులతో వైసీపీ పార్టీని ఏమీ చేసుకోలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ, రమేష్, ప్రసాద్, వెంకటేష్, రామకృష్ణ, రాము, హరి తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా అందరి తరఫున నా పేరు ఆవుల మల్లికార్జున, ఎస్టీసీఎల్ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. మా మిథున్ రెడ్డి గారి నేతృత్వంలో మూడు టన్నులు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఐదులో ప్రత్యర్థుల్ని సాక్షాత్తు ఒక మాజీ సీఎం గారినే దించారు మా మిథున్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి. ఆ ప్రత్యర్థుల వల్ల కాలేదు కాబట్టి ఈరోజు ఈ అక్రమంగా అన్యాయంగా లేని కేసులు కూడా ఆయన మీద సృష్టించి ఈరోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఇది.
దేశంలో బోఫోర్స్ స్కామ్ కంటే మద్యం స్కామ్ చాలా పెద్దదని, ఈ స్కామ్ లో పూర్తి స్థాయి ఆధారాలతో విచారణ అధికారులు ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం సమర్థనీయమని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు.
సోమవారం స్థానిక నిమ్మలపల్లి సర్కిల్ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏపీలో ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం పాలసీలో అక్రమాలకు పాల్పడిందని ఆరోపించారు. ఇంత భారీ స్కామ్ దేశంలో మరెక్కడా జరగలేదని గుర్తు చేశారు. మద్యం స్కామ్లో సాక్ష్యాలను కోర్టుకు సమర్పించి అందులో ప్రమేయం ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేస్తే వైసీపీ నాయకులు గగ్గోలు పెట్టడం సమంజసమేనా అని ప్రశ్నించారు. కోర్టుకు సమర్పించిన సాక్ష్యాలు కూడా సాంకేతిక పరిజ్ఞానంతో గూగుల్ టెకో వర్క్ ద్వారా సేకరించారని గుర్తు చేశారు. సాక్ష్యాలు విచారణ అధికారులకు దొరకకుండా ధ్వంసం చేసిన సాంకేతిక పరిజ్ఞానంతో నిపుణులు ద్వారా సేకరించి వాటిని కోర్టుకు సమర్పించడం జరిగిందన్నారు. దేశవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ ను ప్రోత్సహిస్తున్న సమయంలో అది వద్దని నేరుగా నగదు లావాదేవీలు ద్వారానే మద్యం అమ్మకాలు నిర్వహించటమే ఈ స్కామ్ కు ఆధారమన్నారు. తద్వారా సేకరించిన నగదు మొత్తాన్ని డెన్నుల్లో దాచిపెట్టారని, అందులో ఒకటి తాడేపల్లిగూడెం, మిగిలినవి హైదరాబాదు, దుబాయ్లో ఉన్నట్లు విచారణ అధికారులు గుర్తించారని తెలిపారు. పక్కా ఆధారాలతో దొరికిన అసలు కారకులైన మాజీ ముఖ్యమంత్రిని కూడా తొందరలోనే అరెస్టు చేయటం జరుగుతుందని తెలిపారు. ఈ స్కామ్లో ఎంపీ అరెస్టు సమర్థనీయమని నొక్కి చెప్పారు. ఎంపీని అరెస్టు చేయటం తప్పిదమని గగ్గోల పెడుతున్న వైసీపీ నాయకులు ఆనాడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్టు చేసి కనీసం ఛార్జీస్ వెయ్యలేకుండా పోయారంటే కేవలం కక్షపూరిత రాజకీయాలకు తెరతీశారని నిప్పులు చెరిగారు. అయితే మద్యం స్కామ్లో ఎక్కడా కక్షపూరిత రాజకీయాలు లేవని, మీరు చేసిన పాపాలే మీ మెడకు చుట్టుకున్నాయని హితవు పలికారు. అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం శాండ్, ల్యాండ్ మైనింగ్, వైన్లను చెడగొట్టడం ద్వారా కోట్లకు పడగలెత్తారని విమర్శించారు. ఆనాటి ప్రభుత్వంలో విచ్చలవిడిగా దోపిడీకి తెరతీసి నేడు కేసుల్లో చిక్కుకున్నారని, వీటిని రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారన్నారు. ఈ స్కామ్లో ప్రభుత్వం దారి మళ్లిన డబ్బులు మొత్తం రికవరీ చేయటం జరుగుతుందన్నారు. తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తమ కుమారుడు అరెస్టుపై కూటమి ప్రభుత్వాన్ని నిందించకుండా తప్పు చేయకుంటే ఎంపీ తప్పు చేయలేదని అయ్యప్ప స్వామి ఆలయంలో కానీ కాణిపాకం, శ్రీశైలం, శ్రీకాళహస్తిలో గాని ప్రమాణం చేస్తారా అని ప్రశ్నించారు. మీ వైపు తప్పు లేకుంటే తమ సవాల్ను స్వీకరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, గండికోట గణేష్, శివకృష్ణ, గోపాల్, విద్యాసాగర్, రామాంజులు, భాస్కర్లు పాల్గొన్నారు.
సేకరించినటువంటి సమాచారం కోర్టుకు నివేదించడం జరిగింది. సాక్ష్యాధారాలు కూడా చాలా టెక్నికల్గా పకడ్బందీగా చేసినటువంటి సాక్ష్యాధారాలు, గూగుల్ టేక్ ఓవర్ ద్వారా సేకరించినటువంటి సమాచారం. ఇప్పుడు గూగుల్ టేక్ ఓవర్ అనే విషయం ప్రజలెవరికి అర్థం కానటువంటి సందర్భంలో వివేకానంద రెడ్డి కేసులో ఒకసారి అందరూ ఆలోచన చేశారు. ఇప్పుడు అదే గూగుల్ టేక్ ఓవర్తో ఈరోజు మిథున్ రెడ్డి గారిని పక్కా సాక్ష్యాధారాలతో, అంటే వాళ్ళు సెల్ ఫోన్లు కూడా ధ్వంసం చేశారు, సాక్ష్యాలు లేకుండా చేయాలని చేసినా అక్కడ ఉన్నటువంటి సాంకేతిక నిపుణులతో ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ టైంలో వెళ్ళారు, ఏ సమయానికి వెళ్ళారు, ఎవరితో ఏ రకంగా సంభాషించారు, ఫోటోలు ఏ విధంగా డెస్ట్రాయ్ చేశారు అన్న విషయాలు మొత్తం కూడా గూగుల్ టేక్ ఓవర్ ద్వారా.
మదనపల్లిలో మానవత్వానికి మత సామరస్యానికి ప్రతీకగా హెల్పింగ్ మైండ్స్. ముస్లిం యువకుడి అంత్యక్రియలో హిందూ ముస్లిం సోదరులు పదమూడు సంవత్సరాలుగా అలుపెరగని సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న హెల్పింగ్ మైండ్స్ బృందం.
సొంత కుటుంబ సభ్యులు, రక్త సంబంధీకులు రాకపోయినా మేమున్నామంటూ ఇస్లాం మతానికి చెందిన ఆలీ అంత్యక్రియలు నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్న హెల్పింగ్ మైండ్స్ బృందం. మదనపల్లి చంద్ర కాలనీకి చెందిన ఆలీ తెట్టు గ్రామం వద్ద ఇటుక బట్టీల్లో కూలీగా పనిచేస్తూ జీవనం సాగించేవాడు. మూర్ఛ వచ్చి నీటి కుంటలో పడిపోవటంతో పక్కనే ఉన్న కూలీల సహాయంతో బయటికి తీసేలోపు మరణించటంతో ముదివేడు పోలీసు వారి మదనపల్లి బోధనా ఆసుపత్రి మార్చురీలో అతని మృతదేహం ఉంచారు. అంత్యక్రియలకు అతని కుటుంబ సభ్యులు ముందుకు రాకపోవడంతో Mudivedu S I Dilip Kumar helping minds బృందానికి సమాచారం ఇవ్వగా కానిస్టేబుల్ రెడ్డి శేఖర్ పర్యవేక్షణలో మదనపల్లి కబారస్థాన్లో ఇస్లాం మతానుసారంగా పవిత్రంగా ఆలి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ అంత్యక్రియల్లో హిందూ, ముస్లిం సోదరులు కూడా పాల్గొనడం చాలా విశేషం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఏ మృతదేహాన్ని కూడా అనాథగా వదలకుండా మేమున్నామంటూ ఆఖరి మజిలీని వారి వారి మతానుసారంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ మత సామరస్యాన్ని పెంపొందిస్తూ తమ సంస్థ సేవలు ముందుకు సాగుతున్నాయని, మదనపల్లి పరిధిలో ఎవరైనా అనాథలుగా చనిపోతే వారి కుటుంబ సభ్యులు, రక్త సంబంధీకులు రాకపోతే ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్స్ సంస్థ ముందుంటుందని పేర్కొన్నారు. మానవతా విలువలను పెంచుతూ మత సామరస్యంగా సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సేవలను మదనపల్లి పట్టణ ప్రజలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూసుఫ్, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కమ్మల ఆనంద్, కిరణ్, ఫయాజ్, నవీన్, అస్లాం, మన్సూర్, వాజిద్, షఫీర్ అహ్మద్ పాల్గొన్నారు.
ఈరోజు ఏదో మా నాన్నగారి సమాధికి దర్శనం కోసం పోయినాను. దారిలో ఈ హెల్పింగ్ మైండ్ అబ్బాయిలు, యంగ్ బాయ్స్ ఒక సమాధికి తొగి ఇట్లాంటి ఏదో చూస్తుంటే నా మనసు ఏదో చలించిపోయి ఇక్కడికి వచ్చినాను. ఇన్ని రోజులు టీవీలో చూసేవాడిని, ఏదో పని చేస్తూ ఉంటారు హెల్పింగ్ మైండ్స్ అది ఇది. ఈరోజు వాళ్ళని చూసి నేను కూడా వాళ్ళ
సాంప్రదాయబద్ధంగా పవిత్రంగా అతని యొక్క అంత్యక్రియలు నిర్వహించడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఏ ఒక్కరూ అనాథలు కాదు, అనాథలుగా ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎవరు లేని వారికి మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి చూడొచ్చు, వీరంతా ఎవరూ తెలియని, అంటే సొంత వాళ్ళ కుటుంబ సభ్యులే ముందుకు రాకపోవడంతో ఇంతమంది మానవత్వంతో ముందుకు వచ్చి ఇతని యొక్క అంత్య
అంగళ్ళ సమీపంలోని Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాలలో ఏఐసిటిఈ మరియు ఎన్సిసి వారి ఆధ్వర్యంలో యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ పై ఐదు రోజుల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం విజయవంతంగా నిర్వహించబడిందని కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్ తెలియజేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Yashwant Patil, Shivaji Rao S Jondhle engineering కళాశాల మహారాష్ట్ర పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యశ్వంత్ పాటిల్ మాట్లాడుతూ యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ అని విలువల బద్ధమైన విజ్ఞానం కోర్సును పద్ధతిగా స్వీయ అన్వేషణ ద్వారా అధ్యాపకులు మరియు విద్యార్థులు కలిసి అన్వేషణ చేయటం వీలు పడుతుందని అన్నారు. అంతేకాకుండా మానవుని యొక్క అంతిమ లక్ష్యం సంతోషంగా మరియు ఐశ్వర్యవంతంగా ఉండడం. కానీ మనం ఈ విషయాన్ని మర్చిపోయి వివిధ రకాల కార్యక్రమాలను శ్రమతోటి భౌతిక అవసరాల కోసం తాపత్రయపడుతూ ఉంటాము. ఎప్పుడైతే మనకు సంతోషము మరియు ఐశ్వర్యవంతము కావాలనుకుంటామో అది సరి అయిన అవగాహనతోటి సిద్ధిస్తుంది. జంతువులకు భౌతిక అవసరాలు మాత్రమే సరిపోతాయి, కానీ మనుషులకు భౌతిక సదుపాయాలతో పాటుగా గౌరవ మర్యాదలు కూడా కావాలి. సరైన అవగాహనతోటి మాత్రమే సాధ్యమవుతుంది. సరైన అవగాహన అనేది మనిషి యొక్క అవసరాల్లో భౌతిక అవసరాలనేటివి పాక్షికము మరియు తాత్కాలికము. మనిషికి కావాల్సిన సంతోషం మరియు ఐశ్వర్యము అనేది నిరంతర ప్రక్రియ. ఈ విషయానికి సంబంధించి అవగాహనను అధ్యాపకుల యందు విస్తృతంగా చర్చించు కొరకు తరగతులను నిర్వహించారు. ఈ ప్రోగ్రామ్స్ ద్వారా అధ్యాపకులు తమ వ్యక్తిగత సామాజిక బాధ్యతలను తెలుసుకొని విలువలబద్ధంగా జీవితాన్ని గడపటం ఎలా అనేది తెలుసుకునే అవకాశాన్ని పొందగలరు అని కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ అన్నారు. ఈ కార్యక్రమంలో doctor K Sesha Maheswaramma, vice principal J N T U Pulivendula, B Raghavamma, assistant professor N B K R I T Nellore మరియు కళాశాల వివిధ విభాగాల నుంచి డెబ్బై మంది పైగా అధ్యాపక బృందం, సమన్వయకర్తలు doctor B Jagadish Babu, doctor Ranjith Bhaskaran తదితరులు పాల్గొన్నారు.
ఏళ్ల తరబడి ముత్యాలమ్మ ఆలయంలో పూజలందుకుంటున్న పోతురాజు అమ్మవారిని దర్శించుకునే ముందు పోతురాజును పూజించడం ఆనవాయితీ. విగ్రహం అపహరణ గ్రామానికి అరిష్టంగా భావిస్తున్న గ్రామస్తులు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.